ఆయుష్ యోగ సేవా సమితి నిత్యసాధకులు బొంతల వెంకటేశ్వర్లు గారి తండ్రి శంకరయ్య గారు నిన్న రాత్రి స్వర్గస్థులయ్యారు. వెంకటేశ్వర్లు గారు వెంటనే స్పందించి Indian Red Cross Society organ donation motivation coordinator Anand Guruji గారికి వెంటనే ఫోన్ చేసి మా తండ్రి గారికి నేత్రాలను మేము దానం చేస్తాము అని తెలియజేయగా ఆనంద్ గురూజీ వెంటనే స్పందించి హెడ్ క్రాస్ చైర్మన్ దస్తగిరి గారికి తెలిపి కర్నూలు నుండి టెక్నీషియన్లు వచ్చి రెండు నేత్రాలను తీసుకుని హైదరాబాద్ ఎల్వి ప్రసాద్ గారి హాస్పిటల్కు పంపడం జరిగింది. ఈ సందర్భంగా ఆనంద్ గురూజీ మాట్లాడుతూ యోగా సభ్యులు గత ఇరవై సంవత్సరాలు నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ ఇప్పుడు ఆర్గాన్ డొనేషన్ పై దృష్టిని పెట్టి ఇప్పటికీ పన్నెండు మంది చేత నేత్రదానం చేపించి ఇరవై నాలుగు మందికి అందులకు వెలుగును ప్రసాదించే దిశగా పయనిస్తున్నందుకు ఆనంద్ గురూజీ వీరిని అభినందించారు. ప్రతి ఒక్కరు కూడా బొంతల శంకరయ్య గారిని ఆదర్శంగా తీసుకుని చనిపోయిన తర్వాత మట్టిలో కలిసిపోయి కాలి బూడిద అయ్యే బదులు ఇద్దరికీ చూపును ప్రసాదించడము చాలా మంచి శుభ పరిణామం. కావున ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు భారతదేశంలో ఉన్న అందులకు చూపును ప్రసాదించే అందుకు తమ వంతు సమాచారాన్ని వెంటనే నాకు గాని ఆనంద్ గురూజీకి గాని లేదా Indian Red Cross Society chairman తెలిపిన ఎడల మేము వారి నేత్రాలను భద్రపరిచి అందులకు ఏర్పాటు చేయగలమని తెలియజేశారు. మన భారతదేశంలో సంవత్సరానికి లక్ష మందికి పైగా అంధత్వంతో బాధపడుతున్నారు. కేవలము దాతలు ఇరవై ఐదు వేల మంది ముందుకు వస్తున్నారు. మిగిలిన వారికి కూడా చూపులు ప్రసాదించాలంటే చనిపోయిన వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా నేత్రదానం చేయుటకు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము అని తెలియజేశారు. ఈ సందర్భంగా ల్యాబ్ టెక్నీషియన్ బొంతల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మా తండ్రిగారు జీవించి ఉన్నప్పుడే నాకు చెప్పారు. ఏమని అంటే నేను చనిపోయిన తర్వాత నా నేత్రాలను దానం చేసి తర్వాత అంత్యక్రియలు చేయవలసిందిగా నాకు అప్పుడప్పుడు చెప్పేవారు. కావున నేను వెంటనే ఈ విషయాన్ని ఆనంద్ గురూజీకి తెలియజేశాను. ఈ కార్యక్రమంలో చైర్మన్ దస్తగిరి గారు, యాకూబ్ గారు, రిపోర్టర్ ఉస్మాన్ గారు, యోగా సభ్యులు శ్రీనివాసులు, రవి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
నేను ఆల్రెడీ సేవా కార్యక్రమంలో ఒక ఇరవై సంవత్సరాలుగా ఉన్నాను. సే సేవా సేవాతత్వంలోనే ఉన్నాను. ఈరోజు మా తండ్రి గారు స్వర్గస్థులైనారు. మా తండ్రి గారికి ఆల్రెడీ నేను చెప్పాను. మా తండ్రి గారు నీ ఇష్టం నాయనా, నువ్వు ఎట్లయినా చెయ్యి అని చెప్పినాడు. కాబట్టి ఈరోజు మా తండ్రి గారు స్వర్గస్థులైన వలన ఐ డొనేషన్ రెడ్ క్రాస్ వారికి చెప్పాను. వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళారు. మనస్ఫూర్తిగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా చనిపోతే కొంచెం రెడ్ క్రాస్ వాళ్ళకి చేస్తే డొనేట్ చేయడం వలన ఇంకొక ఇద్దరికి చూపు వస్తుందని చెప్పారు. కాబట్టి సేవాతత్వంతో మిగతా వాళ్ళు కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాను.